కోటి రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే, మేయర్. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ 30వ డివిజన్ పరిధిలోని కాకతీయ జువాలజికల్ పార్క్ లోపల కోటి రూపాయలతో అంతర్గత రోడ్డు నిర్మాణం మరియు బాక్స్ డ్రైన్ నిర్మాణ పనులకు ఈరోజు నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణితో కలిసి శంకుస్థాపన చేసిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయన్ రాజేంద్ర రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయని మాట్లాడుతూ జూ పార్క్ సందర్శన కోసం వచ్చే ప్రజలకు ఇబ్బందులు కలగకూడదని ప్రత్యేక దృష్టితో నిధులను కేటాయించామని అన్నారు. వర్షాకాలం నాటికి పనులను పూర్తి చేసి అందుబాటులో ఉంచాలని సంబంధిత అధికారులకు తెలియజేశారు. రానున్న రోజుల్లో జూ పార్క్ అభివృద్ధి మరియు మౌలిక వసతుల కల్పనను ప్రత్యేకంగా కృషి చేస్తామని తెలిపారు.
భాగంగా 30వ డివిజన్లో జూ పార్క్ లోపట నాలా మరియు ఇక్కడ నీళ్లు వర్షాకాలం రాగానే ఈ గుట్ట మీదకి వెళ్ళి మొత్తం నీళ్లు రావటం ఇలాంటి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న దృష్ట్యా మంత్రి గారు కానివ్వండి, మేయర్ గారు, మేము కూడా చైర్మన్ అందరం కూడా కలిసి దీని మీద వర్క్ని కాలువ వెడల్పు చేయటానికి, ఇక్కడ సమస్య పరిష్కారానికి 60 లక్షల రూపాయలు సుమారు ఈ యొక్క వర్క్కు కేటాయించడం జరిగింది. దీన్ని ఈ వర్షాకాలం సమయం తక్కువ ఉన్నందువలన నెక్స్ట్ వర్షాకాలం నాటికి 1 క్రోర్ అంటే 60 లక్షలు ఫస్ట్ పెట్టుకున్నది అయితే 60, తర్వాత మరి మన అలాంటి చేయవచ్చు. 1 క్రోర్ సుమారు కోటి రూపాయలు. దీనికి ఇంకా కావాల్సిన యాక్చువల్గా 22 క్రోర్స్ ప్రాజెక్ట్ ఇది. ఇప్పుడు వర్షాకాలము రాబోయేది, ఇప్పుడు వర్షాకాలం నందు ఒకటి, రెండోది బడ్జెట్ దృష్ట్యా నెక్స్ట్ ఇయర్కు దాన్ని మిగతాది ప్రమోట్ చేయడానికి మేము ఇది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఓపెనింగ్కు రావటం జరిగింది. దీన్ని ప్రారంభించి షార్ట్ పీరియడ్లో కంప్లీట్ చేసి ఈ వర్షాకాలానికే ఈ అందించే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.